నమస్కారం. హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. హిందుస్థాన్ మీడియాను వీక్షిస్తున్నటువంటి ఒక ప్రేక్షకులకి భోగి మరియు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలతో ముందుగా ప్రధాన అంశాలు. నెల రోజుల పాటు కొనసాగిన ధనుర్మాస శ్రీవ్రతం, గోదమ్మ చేసినటువంటి ఒక మార్గళి వ్రతాన్ని ఈరోజు శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయంలో జరిగిన గోదారంగనాథ కళ్యాణం అంగరంగ వైభవంగా అశేష భక్తుల భక్తి ప్రపత్తుల చేత వైభవంగా కొనసాగింది.
అందరూ కూడా నమస్కారం చేసుకున్నారు ఒకసారి. యజమానం రంగనాథ గోదారంగనాథ స్వామి దాభ్యో నమితి మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. చప్పట్లు కొట్టండి అందరూ కూడా. మాంగళ్యం తంతు నానేన లోక రక్షణ హేతునా కంఠే గోదాదేవ్యాః శుభగే రంజాలి శరదాం శతము మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. మాంగళ్యధారణ దేవతాభ్యో నమః. గోదారంగనాథ స్వామి దేవతాభ్యో నమః. జయ బలో గోదారంగనాథ స్వామి దేవతాభ్యో నమః. జయ బలో గోదారంగనాథ స్వామికి జయ బలో గోదారంగనాథ స్వామికి. పాదాల దగ్గర వేయండి అక్షతలు.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
ఈ బండి తీయండి, ఎవరు హ్యాండిల్ లేకుంటే జరపండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, మార్గళి తింగళ్ మదినెరయింద నిన్నాళాలని మొదలుపెట్టి చిత్తుం శిరకాలై వందున్నై జేవిత్తుమని చాత్మర వరకు కొనసాగిన 30 రోజులు 30 పాటలు పాశురాలని ద్రవిడ ప్రబంధ సేవాకాలంతో ప్రారంభం చేసి గోదా అష్టోత్తరంతో, భక్తుల గోత్రనామార్చనలతో, గోదాదేవి యొక్క తనియ విన్నపంతో, పాశుర విన్నపంతో కొనసాగిన నెల రోజుల జై శ్రీమన్నారాయణ మంత్రజపం చేర్యాల పట్టణంలోని దశ దిశలా వ్యాపించినటువంటి యొక్క మార్గళి శ్రీవ్రతం ధనుర్మాసం ఈరోజు ప్రధానార్చకులు మంగళగిరి శేషాచార్యులు, పరిచారక స్వామి రాజుస్వామి, అలాగే పూజారి విజయ్ కుమార్ల నేతృత్వంలో శ్రీ వైష్ణవ వైదిక సాంప్రదాయంలో కొనసాగిన గోదారంగనాథ కళ్యాణంలో దాతలుగా, కర్తలుగా అంబాల రాములు, బండి భరత్, అలాగే విజయ మధు, బొడ్డు ఎంబయ్య దంపతులు కూర్చొని వధూవరుల తరపున కార్యక్రమాన్ని ఆసాంతం వ్యవహరించగా అశేష భక్తులంతా కూడా దాతల సహకారంతో, వదాన్యుల సహకారంతో సుమారు 1000 మందికి మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నెల రోజుల పాటు కొనసాగినటువంటి ధనుర్మాస ఉత్సవం చివరి రోజైన ఈ రోజు అద్భుతమైనటువంటి ఒక భక్తి ప్రపత్తులను ప్రదర్శించిన భక్తుల కోలాహలంతో దేవాలయమంతా అంగరంగ వైభవంగా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విలసిల్లుతూ భక్తులను ఆలోచింపచేస్తూ కాకుండా భక్తి పరిమళాలను చేర్యాల ప్రాంతమంతా వెదజల్లిందని ప్రధానార్చకులు శేషాచార్యులు తెలిపారు. కళ్యాణానికి ముందుగా గోదారంగనాథుల వేదిక మీదికి రంగనాథస్వామి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ పరంధాముణ్ణి చేర్యాల ప్రాంతంలోని వేణుగోపాలస్వామి మాడవీధుల్లో ఊరేగింపుగా శోభాయాత్ర చేస్తూ మహిళా భక్తులంతా కూడా కోలాటాలు, నృత్యాలు చేస్తూ స్వామిని కళ్యాణ వేదికపైకి వేంచేయించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. రమేష్ అన్న భజన.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై గోపాల కృష్ణ భగవానికి జై, గోపాల కృష్ణ భగవానికి జై, జై గోపాల కృష్ణ భగవానికి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ రామ
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
అందరు రండి ఆడవాళ్ళు.
Hare Rama Hare Rama Rama Rama.
దూరం దూరం దగ్గర ఇంకా పో, ఇంకా పో, ఇంకా పో.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద.
శ్రీనివాస గోవింద
వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద హరి గోవింద
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద.
భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద.
నిత్య నిర్మల గోవింద శ్యామ గోవింద.
గోకుల
పురాణ పురుష గోవింద పుండరీక.